హిందువులు ఈ దేశాన్ని విశ్వసించారు, రాజ్యాంగాన్ని గౌరవించారు, ఐక్యత కోసం మౌనంగా ఉన్నారు. కానీ ఈ నమ్మకాన్ని చాలా కాలంగా దుర్వినియోగం చేశారు. సోదర భారతీయులారా, ఈ గణతంత్ర దినోత్సవం రోజున మన రాజ్యాంగం గురించి, సమానత్వం గురించి మనందరం ఒక సూటి ప్రశ్న వేసుకోవాలి. ఈ రోజు చట్టం ముందు భారతీయులందరూ నిజంగా సమానమేనా? మన రాజ్యాంగం ఒక్కటే కావచ్చు, కానీ మనకు లభిస్తున్న న్యాయం ఒకటి కాదు. ఒక్కసారి మీరే ఆలోచించండి. ఓటు హక్కు అందరికీ సమానం, కానీ ఆ ఓటు వేసిన వారిలో ఒక మతానికి చెందిన వారికి లాభం, మరొకరికి నష్టం. నిజాయితీగా మాట్లాడుకుంటే ఈ సెక్యులరిజం అనే ముసుగులో అత్యధిక మూల్యం చెల్లించేది హిందువులే. మీకు తెలుసా, ఈ దేశంలో ప్రభుత్వ నియంత్రణలో ఉన్న ఏకైక సమాజం హిందువులే. హిందూ దేవాలయాలను ప్రభుత్వాలు నడుపుతున్నాయి. ఆలయాల డబ్బు రాజకీయ నాయకుల చేతుల్లో ఉంది. ఆలయాల బోర్డు మెంబర్లుగా రాజకీయ నియామకాలు జరుగుతున్నాయి. కానీ మసీదులను వాళ్లే నడుపుకుంటున్నారు, చర్చిలను వాళ్లే నడుపుకుంటున్నారు, వాళ్ళ నిధులు వాళ్ళవే. అలాంటప్పుడు మా ప్రశ్న ఒక్కటే, ప్రభుత్వం సెక్యులర్ గా ఉండేది కేవలం హిందువులను నియంత్రించేటప్పుడు మాత్రమేనా? ఇది సెక్యులరిజం కాదు, వివక్ష. ఇక వక్ఫ్ చట్టం గురించి మాట్లాడుకుందాం. ఈ చట్టం మతపరమైన బోర్డులకు కొన్ని ప్రత్యేక అధికారాలను ఇస్తుంది. భూములపై అపరిమితమైన అధికారాలు, ఆస్తులపై పెత్తనం, కానీ జవాబుదారీతనం మాత్రం చాలా తక్కువ. ఇలాంటి అధికారాలు ఏ హిందూ సంస్థకు లేవు. హిందువులే కాదు, సిక్కులు, పార్సీలు, జైనులు, బౌద్ధుల లాంటి ఇతర మతాలకి కూడా ఇలాంటి ప్రత్యేక హక్కులు లేవు. ఒకే రాజ్యాంగం ఉన్న దేశంలో రెండు రకాల ప్రమాణాలు ఎందుకు? సంస్కరణల విషయానికి వస్తే అవి కేవలం హిందూ సమాజానికే పరిమితమయ్యాయి. హిందువులు తమ వివాహ చట్టాలను, వారసత్వ చట్టాలను, మహిళల హక్కులకు సంబంధించిన చట్టాలను సంస్కరించుకున్నారు, మార్పును అంగీకరించారు. కానీ మైనారిటీ ఓట్ల కోసం ఇతర మతాలను ఈ సంస్కరణల నుండి కాపాడారు. దేశ ఐక్యత కోసం సర్దుకుపోండి అని హిందువులకు పదే పదే చెప్పారు. కానీ ఐక్యత అంటే ఎప్పుడు ఒకరే సర్దుకుపోవడం కాదు. ఈ నిర్లక్ష్యం వల్ల మనం చెల్లించిన మూల్యం ఏంటో తెలుసా? మన ఆలయాల సంపద దోపిడీకి గురైంది, మన సంస్థలు బలహీనపడ్డాయి, మన గుర్తింపును ఎగతాళి చేశారు, మెజారిటీ ప్రజల మనోభావాలను చులకనగా చూశారు. బుజ్జగింపు రాజకీయాలు విధానాలయ్యాయి. సమానత్వం అనేది కేవలం హిందువుల బాధ్యతగా మారింది. ఇది హిందువులనే కాదు, యావత్ భారతదేశాన్ని బలహీనపరుస్తోంది. ఒక్క విషయం స్పష్టంగా చెబుతున్నాను, ఒకే చట్టం అంటే ఒకే మతం కాదు. ఒకే చట్టం అంటే మహిళలకు సమాన హక్కులు, పౌరులందరికీ సమాన చట్టాలు, రాజ్యాంగానికి సమాన గౌరవం. మతం వ్యక్తిగతంగా ఉండాలి, చట్టం జాతీయంగా ఉండాలి. ఇదే నిజమైన సెక్యులరిజం. డాక్టర్ అంబేద్కర్ కూడా మనల్ని హెచ్చరించారు. వేర్వేరు సివిల్ చట్టాలు దేశ ఐక్యతను దెబ్బతీస్తాయని ఆయన చెప్పారు. కానీ మైనారిటీ ఓట్ల భయంతో ఆయన మాటలను పెడచెవిన పెట్టారు. దేశాలు భయంతో కాదు, న్యాయంతో నిర్మించబడతాయి. హిందువులు ఈ దేశాన్ని విశ్వసించారు, రాజ్యాంగాన్ని గౌరవించారు, ఐక్యత కోసం మౌనంగా ఉన్నారు. కానీ ఈ నమ్మకాన్ని చాలా కాలంగా దుర్వినియోగం చేశారు. ఇక చాలు. ఈ దేశం ముందుకు సాగాలంటే ఒకే దేశం, ఒకే రాజ్యాంగం, ఒకే చట్టం ఉండాలి. అందరికీ సమాన న్యాయం, ఎవ్వరికీ ప్రత్యేక హక్కులు వద్దు. జై హింద్.